అన్నయ్య, అన్నయ్య,
ఏంట్రా?
మన చిన్నోడు
ఏంటో చెప్పు.
వాడు స్కూల్లో బూతులు మాట్లాడుతున్నాడంట అన్న, పిచ్చి పిచ్చిగా చేస్తున్నాడంట.
<laughs> వాడేదో చిన్నపిల్లాడ్రా, ఏదో ఫ్రెండ్స్తో సరదాగా అట్లా చిన్నతనం కదా మాట్లాడుంటాడు. పోనీలే, వాడే మాడతాడు, చిన్నపిల్లాడు కదా.
కాదన్నయ్య, టీచర్ల మీదకి బూతులు మాట్లాడుతున్నాడంట.
సరేరా చెప్తా అన్నా కదా, చిన్నపిల్లాడు, చూద్దాంలే. మళ్ళీ ఇంకోసారి కానీ చేసిండనుకో అప్పుడు తప్పకుండా చెప్తా.
వాడు ఎవ్వరు చెప్పినా వినడం లేదు, నువ్వే ఏదైనా చేయాలి. అన్నయ్య ఇటు చూడు,
మళ్ళీ ఏంట్రా?
ఈ మొక్కను గోరుతోటి చుంచేయి.
ఏంటి మొక్కను గోరుతో తుంచేయాలా? ఏంద్రా నువ్వు చిన్నపిల్లాడిలాగా? తుంచేశాను, ఇప్పుడు ఏంట్రా? వీడు మరీ మరీ రాను రాను చిన్నపిల్లలాగా అవుతున్నాడు. ఇదేంటిది?
ఒకసారి నాతో రా అన్నయ్య.
మళ్ళీ ఏంటిది?
నాతో రా.
ఎందుకోసం?
నా వెంబడి రా.
నీ వెంబడి రావాలా?
అవును.
సరే దా. ఏంట్రా ఇక్కడికి తీసుకొచ్చినావు? ఇప్పుడు ఏంటిది? ఏం చేయాలి ఇప్పుడు?
ఈ చెట్టును గోరుతోటి చుంచేయి.
ఏంటిది? దీన్ని గోరుతోటి దించేయాలనా? కర్మ, ఏమైందిరా నీకు? ఇది గోరుతోటి దించేస్తా, దించేయరాదు కదా. గొడ్డలు కావాలి దీనికి దించేయాలంటే. గొడ్డలతో నరికితే అప్పుడు విరిగిపోతుంది. దీన్ని గోరుతోటి ఎట్లా దించేస్తుందిరా?
మన చిన్నోడు ఆ చిన్న మొక్కలంటోడు. గోటితో పోయేదానికి గొడ్డలి దాకా ఎందుకన్నయ్యా, నువ్వే ఆలోచించు. ఆలివంచలేక యధమత్వమున నుండి వెనుక వంతుననుట వెర్రితనము. చెట్టు ముదరనిచ్చి చిదిమినబోవున విశ్వదాభిరామ వినురవేమ.